బలానదా ఈరోజు కొండాపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముస్తాబాద్ మండలాధ్యక్షుడు ఎల్లారెడ్డి పే ఎల్ల బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో కేటీఆర్ కేసీఆర్ గారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. మొన్న అమెరికాలో ఎన్ఆర్ఐ సమావేశంలో రేవంత్ రెడ్డి గారిని ప్రెస్ వాళ్ళు అడిగిన క్వశ్చన్కు తాను ఇచ్చిన ఆన్సర్కు దాన్ని ఈ బీఆర్ఎస్ వాళ్ళు, ఈ బీఆర్ఎస్ మంత్రులే కానీ ఎమ్మెల్యేలే కానీ ఆ వ్యాఖ్యలను వక్రీకరించి రేవంత్ అన్న ఏడ ఎదుగుతాడో, కాంగ్రెస్ పార్టీ ఏడ ప్రజల్లో ముందుకెళ్తుందో అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ బుల్లెట్ రైడ్ లెక్క దూసుకెళ్తుంది ప్రజల్లో. దాన్ని ఆపాలంటే ఏదో ఒక ప్రయత్నం చేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి రేవంత్ అన్న మీద తప్పుడు ప్రచారం చేస్తుర్రు. రేవంత్ అన్న చిన్న సన్నకారు రైతుల గురించి మాట్లాడిండు. అయితే కేసీఆర్ కమిషన్లు కొడుతుండు, ఇరవై నాలుగు గంటల కరెంటు మీద కమిషన్లు కొడుతుండు అనే విషయం స్పష్టంగా మాట్లాడిండు. నిన్న ప్రెస్ మీట్లో అమెరికా నుంచి వచ్చినాక కూడా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత ఎవరొస్తారో రండి ప్రెస్ మీట్కు, నాతో డెబిట్ పెట్టుకోండి, నేను మాట్లాడతా, నేను రుజువు చేస్తా అని చెప్పిండు. ఖచ్చితంగా వీళ్ళు దద్దమ్మలాగా భయపడి ఎవ్వరు కూడా డెబిట్కు హాజరు కాలేరు. ఎందుకనంటే వీళ్ళ దగ్గర తప్పు ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం మీ బాయిలకు మీటర్లు పెడతానన్నది వాస్తవమే వాస్తవమే. దానికి టీఆర్ఎస్ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇచ్చింది మద్దతు ఇచ్చింది ఎన్ఈసికి లెటర్ రాసింది. ఎన్ఈసికి ఏమని లెటర్ రాసింది? మాకు తొంభై రెండు తొంభై రెండు కోట్ల పైసలు ఇస్తే మేము ఇంకా రెండు సంవత్సరాల తర్వాత మేము మొత్తం బాయిలకు మీటర్లు పెడతామనే ఒక లేఖను ఎన్ఈసికి బీఆర్ఎస్ ప్రభుత్వం పంపింది. ఈరోజు రైతులను మభ్యపెట్టడానికి ఏదో రోడ్ల మీదకి వచ్చి మీరు పనిచేసి రోడ్ల మీదకి వచ్చి ఫ్లెక్సీలు కాలబెట్టి రైతులను ఏదో తప్పిదారి పట్టించే ప్రయత్నం చేస్తుర్రు. అలాంటి తప్పిదాలకు ఈ రైతులు ఎవ్వరు ఇన్ని రోజులు చూసిరు కాబట్టి ఇన్ని రోజులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఫస్ట్ తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ, ఇరవై నాలుగు గంటల కరెంటు తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. మీ అయ్య చెప్పిండు, కేటీఆర్ మీ అయ్య చెప్పిండు, అసెంబ్లీలోనే మీ అయ్య చెప్పిండు. అది ఒకసారి యూట్యూబ్లో దొరుకుతుంది, దాన్ని రిపీట్ చేసుకొని విను. వైఎస్ రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు తెచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి. మీరు తెచ్చింది కాదు, బీఆర్ఎస్ తెచ్చింది కాదు, టీఆర్ఎస్ తెచ్చింది కాదు. ఈరోజు వరంగల్ డిక్లరేషన్లో కూడా మేము స్పష్టంగా చెప్పినాం, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తామని చెప్పినాం, ఖచ్చితంగా ఇస్తాం. ఏ స్కీములు బంద్ చేసేది లేదు. ఎందుకంటే ఇంకా ప్రజలు దే ఏ స్కీమ్ ఇస్తే అభివృద్ధి చెందుతారు, ఏ స్కీ ఏ స్కీమ్ ఇస్తే డెవలప్ అవుతారు అని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. కాబట్టి ఇంకా ఎక్కువ స్కీములు పెడతాం కాబట్టి నాలుగు వేల రూపాయల పింఛను ఖచ్చితంగా ఇస్తాం. ఈ బ మహిళలకు బస్ బస్సు టికెట్ లేకుండా, మహిళలకు బస్ టికెట్ లేకుండా ఉచిత ప్రయాణ ఉపాధి కల్పిస్తాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి brs చేస్తున్న అక్రమాలను ప్రతి ఒక్కటి దండిస్తాం, ఖండిస్తాం. మేము కొండాపూర్ గ్రామ శాఖ అధ్యక్షుల తరపున మరియు మండల శాఖ అధ్యక్షుల తరపున మరియు మహేందర్ రెడ్డి గారు, కేకే మహేందర్ రెడ్డి అన్న, రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి వారి పక్షాన మేము వారి వెంట ఉండి ప్రతిదానికి మేము కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు నిన్న కోమటిరెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు సబ్ స్టేషన్లోకి వెళ్ళిరు, మీరు ఇరవై నాలుగు గంటల కరెంటు brs ప్రభుత్వం ఎక్కడిస్తుందని రిజిస్టర్లు తీసుకొని చూస్తే అక్కడ మినిమం పది గంటలు కూడా కరెంటు ఇస్తలేరు అని వెల్లడైంది. అక్కడున్న ఆపరేటర్లు చెప్పిర్రు, పది గంటల కరెంటు కూడా మేము త్రీ ఫేస్ ఇస్తలేం సార్ అని చెప్పిర్రు. అది ప్రెస్ మీట్లోకి వచ్చి చెప్పినాక ఉన్న సబ్ స్టేషన్లో మొత్తం ఫైల్స్ తీసుకుపోయి, బుక్స్ తీసుకుపోయి, టైమింగ్ బుక్స్ తీసుకుపోయి అక్కడ పెట్టమన్నారట, సిరిసిల్ల డిస్టిక్లో పెట్టమన్నారట. ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వచ్చినా బుక్ చెక్ చేస్తారనే ఒక భయం brs పార్టీలో కలిగింది కాబట్టి ఇలా బుక్కులు ఎత్తుకుపోయి సెస్ ఆఫీసులలో దాపెట్టుకుంటుర్రు. ఇలాంటి దుశ్చర్యకు ఎప్పుడు పాల్పడినా కానీ మేము సహించే విషయంలో ఊరుకోము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.